Please subscribe for more updates. Bell button pi click చేయండి.
కమలా హ్యారిస్ అధ్యక్ష పదవికి నేను పోటీ చేస్తానని ఇప్పటికే ప్రకటించింది. ఒక భారతీయ మూలాలు కలిగినటువంటి మహిళ అత్యున్నత పీఠాన్ని అధిరోహించగలదంటారా? Trump ని ధీటుగా ఎదుర్కొనగలదంటారా?
అంటే కమలా హారిస్ భారతీయ మూలాలు కలిగిన మహిళ మాత్రమే కాదు, ఆఫ్రికన్ మూలాలు కలిగిన మహిళ కూడా. ఆమె గనక డెమోక్రటిక్ పార్టీ తరఫున అమెరికా అధ్యక్ష రేసులో తానున్నానని ప్రకటించారు. అమెరికా అధ్యక్ష రేసులో ఉండబోయే సెకండ్ ఆఫ్రో అమెరికన్, అంటే మీకు ఒబామా తర్వాత సెకండ్ ఆఫ్రో అమెరికన్ గెలిస్తే ఫస్ట్ ఇండియన్ అమెరికన్ అవుతుంది. ఎందుకంటే ఆమె చెన్నైకి చెందిన, వాళ్ళ mother Shyamala Tamil women, husband తండ్రి ఏమో జమైకాకు చెందిన తను ఆఫ్రికన్. అందువల్ల ఆఫ్రికన్ ఫాదరు, ఇండియన్ మదర్. తల్లి బ్రెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్టు, ఆమె అందులో సైంటిస్టు. తండ్రి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్. అందువల్ల ఈ చాలా పవర్ఫుల్ బ్యాక్గ్రౌండ్. అంటే ఆఫ్రో అమెరికన్ పాపులేషన్ అమెరికాలో ఎక్కువ, ఇండియన్ అమెరికన్ పాపులేషన్ అమెరికాలో ఎక్కువ. వీటిని కలర్ పాపులేషన్ అంటారు. అంటే నాన్ వైట్ పాపులేషన్లో మీకు Afro Americans, Indian Americans, Hispanics, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. అందులో Afro American and Indian American is a very strong community. దానికి తోడు ఆమె డెమోక్రటిక్ పార్టీ సెనేటర్గా, అలాగే అటార్నీగా కూడా పనిచేశారు కాలిఫోర్నియాలో. డొనాల్డ్ Trump ను ప్రశ్నించడంలో ఆమె చూపిన టాలెంట్ వల్ల Trump ను వ్యతిరేకించే సెక్షన్లో మంచి ఇమేజ్ వచ్చింది అమెరికాలో. అమెరికా అటార్నీ జెస్సీ అనుకుంటాను, అతను చాలా క్లియర్గా చెప్పాడు, జెఫీ సెషన్స్ అని. ఆయన క్లియర్గా ఏం చెప్పాడంటే, ఈమె క్వశ్చన్లకు నేను నిలబడలేకపోయాను అని కూడా చెప్పాడు. అంటే కమలా హారిస్ క్వశ్చన్లు నిలబడలేకపోయాను. అందువల్ల యాంటీ Trump వాతావరణం అమెరికాలో పెరుగుతున్న సమయంలో Trump ను ప్రశ్నించినటువంటి, చాలా పవర్ఫుల్గా ప్రశ్నించినటువంటి పొలిటీషియన్గా ఆమెకు ఒక ఇమేజ్ మాత్రం ఉన్నమాట నిజం కమలా హారిస్కు. కానీ ఆమె కాదు, ఇప్పుడు మెససెట్స్ సెనేటర్ ఎలిజబెత్ వారెన్ కూడా నేను కూడా పోటీలో ఉన్నానని చెప్పారు. ఆమె కూడా ఒక పవర్ఫుల్ యాంటీ Trump వాయిస్. అందువల్ల ఇప్పటికీ డెమోక్రటిక్ పార్టీ తరఫున పోటీ చేస్తామని 8 మంది ప్రకటించారు. ఇంకో 6గురు పైప్ లైన్లో ఉన్నారు. మరో 8 మంది కూడా ముందుకు రావచ్చు అంటున్నారు. ఒక అంచనాల ప్రకారం అయితే డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కోసం 34 మంది పోటీ పడుతున్నారు. అమెరికా ఎలక్షన్స్కు మన ఎలక్షన్స్కు తేడా ఉంది. అమెరికా ఎలక్షన్స్లో ఏముంటాయంటే, మొదలు ఒక ఆయా రాజకీయ పార్టీలో ఎవరు అభ్యర్థులు, అనేది ఆ రాజకీయ పార్టీలో ప్రైమరీస్లో ఎలక్షన్ అవుతుంది. అంటే ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి ఎవరు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ఎవరు అనేది మొదలు వాళ్ళ పార్టీలో ఎలక్ట్ కావాలి. ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ఎలక్ట్ అయ్యటానికి ఒక 34 మంది పోటీ పడుతున్నారు. అందులో కమలా హ్యారిస్ కూడా ఒక పవర్ఫుల్ పర్సన్. ఎందుకంటే ఎలిజబెత్ వారెన్ కొన్ని DNA test కాంట్రవర్సీలో ఇరుక్కుంది కనుక కమలా హ్యారిస్కి ఆ రకమైనటువంటి బ్యాగేజ్ లేదు. అందువల్ల ఒక పవర్ఫుల్ అటార్నీగా, సెనేటర్గా, Trump ను ప్రశ్నించిన వ్యక్తిగా ఉన్నారు. అది కాకుండా డెమోక్రటిక్ పార్టీకి ఉండేటువంటి కాన్స్టిట్యున్సీ ఆఫ్ ఎలక్టరేట్ ఎవరంటే, ఒకటి ఓల్డ్ అమెరికన్స్, అంటే చాలా కాలంగా ఏళ్ల తరబడి డెమోక్రటిక్ పార్టీకి లాయల్గా ఉన్నవాళ్ళు. ఇప్పుడు మన దేశంలో ఒకప్పుడు ఉండేవాళ్ళు అమ్మమ్మలు తాతయ్యలు, కాంగ్రెస్ పార్టీకి ఓడిగా మేము పుట్టినప్పటి నుంచి అక్కడే ఇస్తున్నాం, మాకు తెలియదు వేరే పార్టీ అనేవాళ్ళు. సో ఆ రకంగా డెమోక్రటిక్ పార్టీకి ఉన్న లాయల్ ఎలక్టరేట్ ఒకటి. రెండవ సెక్షన్ ఏంటంటే లెఫ్ట్ వింగ్, అంటే Democratic Party, Republican Party the most right wing party. Democratic పార్టీలో మనకు శాండర్స్ లాంటి, బర్నీ శాండర్స్ లాంటి వాళ్ళు, సోషలిస్ట్ భావాలు ఉన్న వాళ్ళు, వామపక్ష భావాల వైపు మొగ్గున్న వాళ్ళు, అదొక సెకండ్ కాన్స్టిట్యున్సీ డెమోక్రట్లో. థర్డ్ కాన్స్టిట్యున్సీ ఏంటంటే మిలీనియల్ ఓటర్స్, అంటే 18 కొత్తగా ఓటు హక్కు వచ్చినటువంటి సోషల్ మీడియా సావి ఉన్నటువంటి ఎలక్టరేట్. ఇప్పుడు బరాక్ ఒబామా ఈ ఎలక్టరేట్ను పవర్ఫుల్గా రీచ్ కాగలిగాడు. Obama was the first American presidential candidate to reach out to the millennial voters through social media platforms. So అదొక సెక్షన్. తర్వాత మీకు black Americans is the fourth section. Fifth section ఏంటంటే ఇండియన్ అమెరికన్స్, హిస్పానిక్స్, వీళ్ళంతా కలిపి ఒక ఫిఫ్త్ సెక్షన్. ఈ 5 సెక్షన్లో కూడా కమలా హారిస్కి ఇమేజ్ ఉంది. ఆమె ఆఫ్రో అమెరికన్ ఆరిజిన్ కానీ, ఇండియన్ అమెరికన్ ఆరిజిన్ కానీ, ఆమె Trump ను ప్రశ్నించినటువంటి తీరు వల్ల కానీ, ఆమె ఇవన్నీ ఈ 5 రకాల కాన్స్టిట్యున్సీస్లో కూడా ఈ she more acceptable. అంటే డెమోక్రటిక్ పార్టీ క్యాండిడేసీ వస్తుందా అనేది తేలాలంటే ఈ డెమోక్రటిక్ పార్టీకి బేస్గా ఉన్నటువంటి ఈ 5 క్వాడ్ సెక్షన్స్లో కూడా she has a image. అందువల్ల ఆమె డెమోక్రటిక్ పార్టీ క్యాండిడేట్కు డెఫినెట్గా ఒక ఫ్రంట్ రన్నర్. అందువల్ల మొదలు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా గెలవాలి, గెలిచిన తర్వాత దేశాధ్యక్షుడిగా మళ్ళీ Trump తో పోటీ పడాలి. ఇప్పటికీ 2016లో జరిగినటువంటి ఈ ఒపీనియన్ పోల్స్లో Trump మద్దతు 3 మిలియన్ ఓట్లు తగ్గినాయని, అంటే 30 లక్షల మంది గతంలో Trump కు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఇప్పుడు వ్యతిరేకంగా మారారు అనేది అంచనా. ఇప్పుడు లేటెస్ట్గా 2018 అయితే రెండవ ప్రపంచ యుద్ధానంతర అమెరికాలో ఏ దేశాధ్యక్షునికి కూడా ఇంత తక్కువ ఆమోదం లేదు. అంటే అమెరికాలో ఎలా ఉంటుందంటే ఎలక్షన్ తర్వాత కంటిన్యూస్గా ఒపీనియన్ పోల్స్ జరుగుతాయి. మన దగ్గర జరుగుతాయి కానీ మన దగ్గర అంత విశ్వసనీయత లేదు. అమెరికాలో ఆ ఒపీనియన్ పోల్స్ జరుగుతాయి. ఈ పాపులారిటీ రేటింగ్స్ అంటారు. లోయెస్ట్ పాపులారిటీ రేటింగ్స్ ఉన్నటువంటి first president in the post war America. అందువల్ల Trump కు వ్యతిరేకంగా వాతావరణం పెరుగుతుంది. ఇప్పటికీ Trump non white, white American working class, అంటే గ్రామాల్లో ఉండి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వైట్ అమెరికన్ వర్కింగ్ క్లాస్లో Trump కి ఇమేజ్ ఉన్నమాట నిజం. కానీ ఓవరాల్గా Trump పైన వ్యతిరేకత పెరుగుతోంది. ఈ వ్యతిరేకత పెరిగిన తర్వాత డెఫినెట్గా కమలా హారిస్కు డెమోక్రటిక్ పార్టీ క్యాండిడేట్గా కనుక గెలవగలిగితే దేశాధ్యక్ష పదవికి కూడా she will be a very key contender. ఎందుకంటే అమెరికన్ రాజకీయాల్లో కూడా మనం ఈ లెఫ్ట్ ఆఫ్ the centre అంటే లెఫ్ట్కు అవకాశం లేదు అమెరికాలో, కానీ ఈ లెఫ్ట్ ఆఫ్ the centre అంటే మోర్ ప్రో పీపుల్ మెజర్స్కు వాల్యూ పెరుగుతుంది. రిపబ్లికన్ పార్టీ లాగా సంపన్న వర్గాలకు పన్నుల రాయితీలు ఇచ్చేటువంటి దానికి వ్యతిరేకత పెరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు medical care for all Kamala Harris slogan అది. అంటే అందరికీ వైద్య సదుపాయాలు ఉండాలి. ఎందుకంటే అమెరికాలో one of the costliest things ఏంటంటే హెల్త్ కేర్. అందువల్ల మెడికల్ కేర్ ఫర్ ఆల్ ఇప్పుడు ఒబామా కేర్తో ఒబామాకు ఇమేజ్ వచ్చింది, దాన్ని Trump వచ్చుడుతోనే స్క్రాప్ చేశాడు. ఇప్పుడు Kamala Harris Medicare for all అనే నినాదాన్ని ఇస్తోంది అని. అలాగే ఇమ్మిగ్రేషన్ పైన Trump చాలా దుర్మార్గమైన విధానాన్ని అనుసరించాడు. ఇమ్మిగ్రెంట్లను అవమానించే రీతిలో, ఇమ్మిగ్రెంట్లకు వ్యతిరేకంగా, అంటే వైట్ చావినిజాన్ని, అంటే శ్వేతజాతి దురహంకారాన్ని మనకు చూపారు. సో అందువల్ల ఈ అమెరికాలో ఇవాళ నాన్ వైట్ ఓటింగ్ కూడా చాలా గణనీయంగా పెరుగుతోంది. దాదాపు వైట్స్తో సమానంగా ఇవాళ నాన్ వైట్ ఎలక్టరేట్ ఉంది. అందువల్ల ఈ Trump ఇమ్మిగ్రేషన్ పాలసీస్ పట్ల కూడా కమలా హారిస్ అనేది ఒక వెరీ బిగ్ క్రిటిక్. అందువల్ల మీకు ఆఫ్రో అమెరికన్స్, హిస్పానిక్స్, ఇండియన్ అమెరికన్స్లో కూడా ఆమెకు ఇమేజ్ వచ్చడానికి అవకాశం ఉంది. అందువల్ల we let us hope Indian American కనుక బాగా ఎడ్యుకేటెడ్, Trump లాగా ఇల్లిటరేట్ కాదు, బాగా ఎడ్యుకేటెడ్, చాలా బ్యాలెన్స్ ఉన్న లేడీ, ఈ ఎక్సెంట్రిక్ లేడీ Trump కాదు కనుక let us hope ఏమవుతుందో చూద్దాం. అంటే డెమోక్రటిక్ పార్టీ క్యాండిడేట్గా మొదలు గెలవాలి, తర్వాత అమెరికా అధ్యక్ష రేస్లో ఉండాలి.